హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to sunitharam. నేను మీ సునీత. సో ఈరోజు ఒక మంచి video అయితే షేర్ చేసుకోబోతున్నాను అనమాట. చాలా యూస్ఫుల్ video, అందరికీ మోస్ట్లీ అందరి ఇంట్లో యూజ్ అయ్యే video అని అయితే నేను అనుకుంటున్నాను. సో మీరు కూడా చూసి video యూస్ఫుల్ కాదా అనేది నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. అలాగే కొత్త వాళ్ళైతే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అబ్బా, మీరు సపోర్ట్ చేస్తేనే నాకు కొంచెం మోటివేషనల్గా ఉంటుంది. కొంచెం మీరు సపోర్ట్ చేస్తుంటే నాకు కూడా మంచి మంచి వీడియోస్ చేయాలనిపిస్తుంటుంది కాబట్టి సో ప్లీజ్ అందరు సపోర్ట్ చేయడం అయితే అస్సలు మర్చిపోకండి, లైక్ చేయడం కూడా మర్చిపోకండి. సో ఈరోజు నేను ఇంట్లో అవసరం ఉండే ఒక 2 మసాలా ఐటమ్స్ అయితే చూపిస్తానండి. ఇవి చాలా ఇంపార్టెంట్ అనమాట, చాలా మెయిన్ మనకి. అన్నీ ఏ కూరలు చేయాలన్నా ఈ 2 మసాలాలు అనేవి ఖచ్చితంగా అవసరం అనమాట. కంపల్సరీ డైలీ మనం వాడే మసాలాలు అయితే నేను 2 చూపిస్తాను. సో దానికోసం అయితే నేను మా వారిని పొద్దున్నే మార్కెట్ పంపించి ఇవి తెప్పించుకున్నానండి. సో కీరా క్యారెట్ అంటారా, అది మా ఇంట్లో ఎప్పుడూ అవసరం ఉండే 2 ఐటమ్స్ అనమాట. పిల్లలు కానీ మేము కానీ ఇష్టంగా తినేవి ఇవి 2. సో ఇవి ఖచ్చితంగా మా ఇంట్లో కూరగాయలు కానీ సరుకులకు వెళ్ళినప్పుడు ఇవి 2 వస్తుంటాయి మాతో పాటు. సో అవైతే పక్కన పెడితే ఇప్పుడు వచ్చేసి అల్లం వెల్లుల్లి తెప్పించుకున్నాను. సో ఎందుకు ఇంత అల్లం వెల్లుల్లి తెప్పించుకున్నాను, ఏమైనా ఫంక్షన్ చేస్తున్నారు అనుకోవచ్చు. లేదండి, నా ఇంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది చాలా ఎక్కువ పడుతుంది నాకు. మంత్కి ఒక కేజీ పేస్ట్ అయిపోతుంది అనమాట. కేజీ తెచ్చి పట్టుకుంటాను నేను, ఆ కేజీ సరిపోను కూడా సరిపోదు నాకు. సో ఈసారి అయిపోయింది. సో మీకు కూడా చూపిస్తే బాగుంటుంది. అది కూడా ఇంట్లో చేసుకుంటే చాలా మంచిదండి, ఫ్రెష్గా బాగుంటుంది. మనం బయట కొనుక్కొచ్చే కంటే అవి ఏమేమో కెమికల్ వేసి అవి ఫ్రెషో కాదో తెలియదు మనకి. అదే మన చేత్తో మనం చేసుకొని మనం వండుకొని తింటే హెల్త్కి మంచిది కదా. సో అది ఎలా చేసుకుంటానని చూపిస్తున్నాను. నేనైతే ఈరోజు 2 కేజీస్ తీసుకున్నానండి. కేజీ వెల్లుల్లి తీసుకున్నాను, 3 పావు కేజీలు అల్లం అనమాట. సో ఈ కేజీ వెల్లుల్లిని నేను గడ్డలు తీసేసి ఇట్లా వెల్లుల్లి రెబ్బల్లాగా వేసేసి కొంచెం దీంట్లో ఆయిల్ వేసేసుకొని మంచిగా ఇట్లా ఏమంటారు ఆయిల్ వాటికి పట్టించి ఎండకు ఎండబెట్టేయాలి. తొందరగా పొట్టు వస్తుంది. సో బాగా ఎండితే మంచి పొట్టు వస్తుందండి. నేనైతే ఎండకు పెట్టాను, ఎండుతాయి లేదా అని తర్వాత అల్లం అయితే నానబెట్టేసి ఉంచేసాను వాటర్లో. అవి కూడా నానితే తొందరగా పొట్టు వస్తుంది కాబట్టి. సో అవి 2 నానుతున్నాయి, ఒకటి ఎండకు పెట్టేశాను. అంతలోపు నేను ధనియా పౌడర్ చేసుకుంటాను. అల్లం వెల్లుల్లి పేస్ట్తో పాటు ధనియా పౌడర్ కూడా నాకు చాలా ఇంపార్టెంట్ అనమాట. ఈ 2 లేకపోతే నా ఇంట్లో వంట అనేది నడవదండి, నాకు చేయి తిరిగినంత పని అవుతుంది అనమాట. సో ఇవి 2 చాలా ఇంపార్టెంట్. సో హాఫ్ కేజీ ధనియా, పావు కేజీ, హాఫ్ కేజీ ధనియాలు తీసుకున్నాను. అవి కొంచెం మనకి ఫ్రై అవ్వాలి, అంటే కొంచెం మంచిగా వేగాలి. ఆ వేగిన తర్వాత చెక్క, లవంగ, దాల్చిన ఇవి వేసేస్తానండి. అవి కొంచెం ఇలాచి, అవి కొంచెం ఫ్రై అవ్వాలి. అప్పుడు కొంచెం జీలకర్ర, మిరియాలు, దాని తర్వాత లాస్ట్కి సాజీరా వేస్తాం మనం, ఎందుకంటే తొందరగా వేగుతాయి సాజీరా కాబట్టి. సో ఇవన్నీ వేసేసామనుకోండి మనం గరం మసాలా అవసరం ఉండదు. ధనియా పౌడర్ చేసేటప్పుడే చెక్క, లవంగ, ఇలాచి, దాల్చిన, మిరియాలు, జీలకర్ర ఇవన్నీ వేసేస్తే మనకి సపరేట్ గరం మసాలా వేయాల్సిన అవసరం లేదు. కొంచెం ధనియాల పౌడర్ వేసామంటే గరం మసాలా వేసేసినట్టే. సో నేను ఇట్లానే ప్రాసెస్ చేస్తాను. మన ధనియాన్ని కూడా మంచిగా ఫ్రై చేసుకోవాలి, అంటే మంచిగా వేయించుకోవాలండి. పచ్చి పచ్చిగా ఉంటే టేస్ట్ బాగోదు కర్రీస్కి. చాలామంది పచ్చి ధనియాలు మిక్సీ పట్టుకుంటారు, పౌడర్ పెట్టుకుంటారు. అది నాకు నచ్చదు, నా ఒపీనియన్. మనం మంచిగా వేయించుకొని ఇట్లా మసాలాలన్నీ వేసుకొని వేయించుకున్నాం అనుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది ధనియా పౌడర్ అనేది. అంటే ఏ కూర చేసినా అంత టేస్ట్ వస్తుందన్నమాట. నాకైతే అల్లం వెల్లుల్లి పేస్టు, ధనియా పౌడర్ ఇవి రెండు ఉంటే చాలండి. ఎలాంటి నాన్ వెజ్ అయినా బిర్యానీలు కూడా నేను ఇవి రెండుతోనే చేసిస్తాను అనమాట. అంటే ఎక్స్ట్రా స్పైసెస్ వేరే ఏవి యాడ్ చేయను, ఇవి రెండు చాలు నాకు. సో ధనియా పౌడర్ అయితే వేయించి మిక్సీ కూడా పట్టేసి పెట్టేశాను. ఇది కొంచెం ఎండకు పెట్టాను కదా, ఆరింది. బట్ అంతా ఆరలేదండి, ఇంకొంచెం ఎండుంటే బాగుండు. ఎండ నేను కిందనే పెట్టాను కాబట్టి అంత ఎండలేదు. సో ఇన్ని వెల్లుల్లి ఒక్కదాన్నే తీయాలంటే చాలా కష్టం కదా. సో మా ఫ్రెండ్స్ ఇద్దరిని పిలిచాను అనమాట, రజని, మహేశ్వరిని. మహేశ్వరి అయితే వచ్చింది, రజని కూడా వచ్చింది. ఇంకా ముగ్గురం కలిసి తీసేసాము. ఒక్కరికైతే అస్సలు కుదరదండి. ఇంకా అవి తీసేసి మళ్ళీ వెల్లుల్లి అల్లం కూడా అది కూడా పొట్టు గీరేసి ఇట్లా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఆరబెట్టుకోవాలి. మనం ఇది ఎంత మంచిగా ఆరితే అల్లం వెల్లుల్లి పేస్ట్ వాటర్ వాటర్ లేకుండా చాలా రోజులు ఫ్రెష్గా ఎక్కువ రోజులు నిలువ ఉంటుందన్నమాట. ఇంకొకటి, మనం ఇంత పేస్ట్ పడుతున్నప్పుడు తొందరగా పాడయ్యే ఛాన్సెస్ ఉంటుంది కదండి. అట్లా ఫ్రిడ్జ్లో పెట్టినా కొంచెం కలర్ చేంజ్ అవుతుంది. అట్లాంటప్పుడు నేను ఒక టిప్ అయితే చెప్తాను మీకు. అది చాలా అంటే చాలా యూస్ఫుల్ అండి, చాలా బాగా పనిచేస్తుంది. అంటే కలర్ అట్లానే ఉంటుంది, మంచి స్మెల్, మంచిగా ఒక 2 మంత్స్ అయినా మంచిగా ఉంటుందన్నమాట. అస్సలు పాడవ్వదు పేస్ట్, టేస్ట్ కూడా అస్సలు చేంజ్ అవ్వదు అనమాట. అదే కొత్తగా పట్టినట్టే ఉంటుంది. సో టిప్ ఏందో చూపిస్తాను. నేను ధనియా పౌడర్ పట్టింది అయితే నేను ఒక బాక్స్లో, ఈ స్టీల్ బాక్స్లోనే స్టోర్ చేస్తానండి ధనియా పౌడర్ని, చాలా రోజుల వరకు ఫ్రెష్గా ఉంటుందనేసి. సో చాలా ఎక్కువ క్వాంటిటీ కాబట్టి నేను ఒక 2 టైమ్స్ పట్టుకుంటానండి. ఒకటేసారి అయితే మిక్సీలో కాదు, అది మిక్సీ కూడా పట్టదు కాబట్టి 2 సార్లు. సో ఇది టిప్ అండి. లెమన్ మన క్వాంటిటీని బట్టి ఒకటి వేసుకుంటారా హాఫ్ వేసుకుంటారా మన ఇష్టము. నా క్వాంటిటీ ఎక్కువనే ఉంది కాబట్టి 1 లెమన్ పడుతుంది నాకు. సో ఒక లెమన్ పిండుకోవాలండి. అలాగే కొంచెం సాల్ట్, మరీ సాల్ట్ ఎక్కువదు, జస్ట్ కొంచెం వేసామా లేదా అనేది. లెమన్ అయితే 1 సరిపోతుంది. సో లెమన్ వేస్తే ఏంటంటే మంచి కలర్ ఉంటుంది. అట్లా లెమన్ కూడా హెల్త్కి మంచిదే కదండి, దానివల్ల ఏ ప్రాబ్లం ఉండదు. సో ఇట్లా ఒక లెమన్ వేసి మనం పేస్ట్ పట్టుకుంది 2-3 మంత్స్ అయినా ఫ్రెష్గా ఉంటుంది. కొన్ని ఫ్రిడ్జ్లో పెట్టినా పాడైపోతుంది, లేదా 1 డే మనం బయట పెడితే మర్చిపోయినా అది నల్లగా అయిపోయి వేరే స్మెల్ వస్తుందన్నమాట. సో ఇట్లా ఇది మనం లెమన్ వేసుకుంటే ఆ ప్రాబ్లమే ఉండదు. నేను ఇప్పుడు దగ్గర దగ్గర కేజీన్నర పేస్ట్ పడుతున్నాను. ఇది నాకు 2 మంత్స్ వస్తుందండి. 2 మంత్స్ వస్తుందంటే నేను ఎక్కువ రోజే స్టోర్ పెట్టుకోవాలి కాబట్టి నేను లెమన్ ఖచ్చితంగా వేసుకుంటాను. చూడండి మంచి కలర్తో మంచిగా ఉండింది. సో ఇదే కలర్ ఉంటుందండి మనకి 2 మంత్స్ వరకు లెమన్ వేసుకుంటే. ఖచ్చితంగా మీరు ఇది టిప్ ఫాలో అవ్వండి, అందరికీ యూజ్ అవుతుంది. అట్లాగే బయట నుంచి ఆ ధనియా పౌడర్ కానీ మసాలా పౌడర్ కానీ అల్లం వెల్లుల్లి పేస్ట్ తెచ్చే కంటే మనమే ఇంట్లో ప్రిపేర్ చేసుకుంటే హెల్త్కి, ఆరోగ్యానికి, మనకి కర్రీస్ కూడా టేస్ట్గా ఉంటే బాగుంటుంది, ఫ్రెష్గా మనం చేసుకునేవి కాబట్టి ఇంకా ఎక్కువ రోజులు కూడా నిల్వ ఉంటుంది. సో ఇదండి ఈరోజు మీకు చెప్పాలనుకున్న నా 2 నా ఇంటి రెండు మసాలా ఐటమ్స్ అండి. ఇవి రెండు ఉంటే ఏ కూరలైనా చేసిస్తాను నేను. ప్రతి ఒక్క కూరలో అంటే ప్రతి ఒక్క ఫ్రై కానీ ప్రతి ఒక్క కర్రీస్లో నాకు అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక పప్పు తప్ప చారు తప్ప అన్ని ఫ్రైస్కి అన్ని కర్రీస్కి వేస్తాను. అలాగే ధనియా పౌడర్ కూడా ప్రతి ఒక్క ఫ్రైలో కొంచెం పౌడర్ వేస్తానండి. అప్పుడే నాకు కర్రీ అనేది నచ్చుతుంది, టేస్ట్ కూడా అంత బాగుంటుంది అనమాట. సో ఇవండి, ఇవి రెండు మసాలా ఐటమ్స్ అయితే చూపించాను. ఈ video అయితే మీకు యూస్ఫుల్ అనుకుంటున్నాను, నచ్చింది అనుకుంటున్నాను. మీరైతే తప్పకుండా ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీరు సపోర్ట్ చేస్తే ఇంకా మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తుంటాను అనమాట. సో ఇది యూస్ఫుల్ video అనే నా ఒపీనియన్. సో మీకేమనిపించిందో కామెంట్ సెక్షన్లో పెట్టండి. సో మీరు కూడా ఇదే టిప్ ఫాలో అవుతారు, లేక ఏదైనా టిప్ ఉంటే నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. So thank you so much అండి ప్రతి ఒక్కరికి.